METRO UDAYAM News కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్మెట్ మండలం లష్కర్గూడ గ్రామంలోని ఈ నెల 22వ తేదీన జరగబోయే అయోధ్యలో రామాలయ ప్రారంభోత్సవం సందర్భంగా అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలను రాష్ట్ర బిజెపి పార్టీ అధికార ప్రతినిధి సీకా బాలరాజుగౌడ్ ఆధ్వర్యంలోని లష్కర్గూడ గ్రామంలోని 3 బ్యాచ్లు ఏర్పడి ఇంటింటికి తిరిగి అయోధ్య నుండి వచ్చిన అక్షంతలను పంచుతున్న కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
రావడం నువ్వు ఎప్పుడు చేసుకోవచ్చు. మ్యారేజ్ పుట్టినరోజులకు ఎప్పుడన్నా కానీ మంచి
జై శ్రీరామ్.
నైవేద్యం అంతా అయిపోతుంది. మీరు పూజ చేసుకున్న తర్వాత అక్షంతలు నెత్తిన పెట్టుకోండి.
సాయంత్రం 5 దీపాలు ముట్టియాలి బయట.
సాయంత్రం లైట్లన్నీ బంద్ చేసుకొని 22 నాడే అది సాయంత్రం 5 దీపాలు ముట్టియాలి.
22 తారీఖు నాడు.
దిగ్గులే పెట్టుకో.
జై శ్రీరామ్.
ఎన్నైనా కలుపుకోవచ్చు.
మన మీరు మ్యారేజ్ పుట్టినరోజు
పేపర్లే రండి ఇక్కడ.
జై శ్రీరామ్.
ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ ఇలా ఉన్నా, ఇక్కడ ఇక్కడ ఇలా వాడు యాదయ్య, ఇక్కడ రా, అట్లా దానా. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఈరోజు లష్కర్గూడ గ్రామంలో కడప కడపకి ఇవాళ అయోధ్య రాముడి గుడి నుంచి అక్షంతలు ప్రతి కడప కడపకు ఇవ్వడం జరుగుతుంది. అయోధ్య ఆయన ప్రతిష్టాపన రోజు 22వ తారీఖు నాడు పెద్ద ఎత్తున లష్కర్గూడలో ప్రతి కడప కడపకు పూజ చేసుకొని ఈ యొక్క ప్రసాదాలు తీసుకొని ఈ అక్షంతలు అందరూ దేవుడి దగ్గర నుంచి ఆ రోజు వేసుకోగలరని ప్రతి కడపకు తిరగడం జరిగింది. ఈరోజు సుర్మెగూడ, లష్కర్గూడ, లక్ష్మీనగర్ కాలనీ, అబ్లాపూర్ మెట్టు దగ్గర ఉన్న 4 కాలనీలు అన్నీ దగ్గర పడిపోయినాయి.
లష్కర్ కూడా
అన్నీ ప్రతి కడప కడపకు ఇవ్వడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరూ ప్రతి కడప నుంచి అక్షంతలు తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు చాలా స్పందన ఉంది. ప్రతి ఒక్కరికి దేవుడిని ఆహ్వానిస్తూ అక్షంతలు హారతులతోనే అక్షంతలు తీసుకోవడం జరిగింది. ఈరోజు నా పేరు సీకా బాలరాజ్ గౌడ్, రాష్ట్ర అధికార ప్రతినిధి, గ్రామశాఖ అధ్యక్షులు సీకా నరసింహగౌడ్, జిల్లా స్థాయి అధ్యక్షులు మన దానయ్య గౌడ్ గారు, మన ఆంజనేయులు గౌడు, యాదగిరి గౌడ్ గారు, శ్రీశైలం
అందరూ
శ్యాము తదితరులు అందరు పాల్గొనడం జరిగింది.
మూడు బ్యాచ్లు
3 బ్యాచ్లుగా 3 కాలనీలను తిరగడం జరుగుతుంది. ఈరోజు
ఊరంతా
దేశవ్యాప్తంగా ప్రతి ఊరు ఊరికి, ప్రతి కడప కడపకి, ప్రతి ఇంటికి అయోధ్య
22.
అక్షంతలు జరుగుతున్నాయి.
అక్షంతలు ప్రతి ఇంటికి చేరుతున్నాయి. ఈ ఇప్పటికీ ఒక 90% జరిగిపోయింది. ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి చేరేటట్టు మేము అన్ని సహాయ సహకారాలు అందించినాము. అందరంగిన బాగా స్పందిస్తారు. ప్రతి గుడిలో నుంచి ఫస్ట్ అక్షంతలు గుడి కాడికి రాగానే గుడి నుంచి ప్రతి ఊరికి పంపించడం అయింది. దేశవ్యాప్తంగా అక్షంతలు పంపించడం జరిగింది. దేశవ్యాప్తంగా జరిగింది.
ఇది పార్టీ పరంగా లేదు, అందరు హిందూ.
ఇది పార్టీ పరంగా లేదు. మన గుడి, మన హిందూ ధర్మం కాపాడుకోవడానికి మన రామాలయం గుడి, మనకు ఎంతో అయోధ్య గుడి, ఆయన జన్మించినటువంటి పుణ్యక్షేత్రాన్ని మళ్ళీ నిర్మించడం జరిగింది.
అయోధ్య.
ఆ రోజు 22 తారీఖు నాడు ప్రతిష్టాపన కోసం అందరూ టీవీల ముందుండి అది దర్శనం చేసుకోగలరని ప్రార్థిస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.